హలో.
హలో, చెప్పు బేటా.
అమ్మ, నేను బ్రెయిన్ డెడ్ అయి చనిపోతే నా అవయవాలను అన్నిటిని కూడా దానం చేయడానికి నేను ఇక్కడ ప్లెడ్జ్ తీసుకుంటున్నాను. దీనికి నీ సహకారం ఉండాలి.
ఓకే బేటా, మనం చనిపోయి నలుగురిని బతికించడం అనేది చాలా మంచి పని. నీ నిర్ణయమే నా నిర్ణయం.
Thank you mummy, thank you so much mummy. Bye.
8 సంవత్సరాల క్రితం నా పెళ్లి వేదికలో నేను, నా భార్య మా మరణాంతరం ఇద్దరి కళ్ళను ఎల్వి ప్రసాద్ I institute కి, మా ఇద్దరి అవయవాలను మోహన్ ఫౌండేషన్ కి రాసివ్వడం జరిగింది. మా బాడీస్ కూడా కాల్చొద్దు, పూడ్చొద్దు అనేటువంటి ఉద్దేశంతో Osmania medical and research analysis కి రాసివ్వడం జరిగింది.
ఓ నవయువ జంట అందరికీ ఆదర్శంగా నిలిచింది. పెళ్లి వేడుకలోనే తమ అవయవ దానం చేశారు.
అన్న అవనీషు, వదిన నీలిమకు మల్లోపారి తీన్మారోళ్ళ దండాలు.
VedhanMedia ప్రేక్షకులకి ఒక్కళ్ళు అవయవాల దానంతో కనీసం 8 మందికి కొత్త జీవితాన్ని ప్రసాదించచ్చండి.
నేను చేస్తున్నాను, మీరు చేయాలని కోరుకుంటున్నాను. జై హింద్.